Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు. అదేవిధంగా మనకి నిన్నటి వరకు ఈ రోజు వరకు ఎన్ని జిల్లాలలో ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని కోట్ల వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు అనేది పంపిణీ చేశారు, మనకి ఇక ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎంత లక్షల మంది ఖాతాలలో ఎన్ని ఎకరాలు ఇంకా జమ చేయాల్సిందిగా ఉంది rythubarosa డబ్బులు అన్నదానిపై పూర్తి లెక్కలు ఈ వీడియోలను అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా రేపు ఏ ఏ జిల్లాలలో కూడా ఈ rythubarosa డబ్బుల పంపిణీ విషయంపై rythubarosa డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, రేపు మొదటిగా ఏ ఏ జిల్లాలలో జమ చేస్తారో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అందించడానికి ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకుని ఉన్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. మనకి బడ్జెట్లో రైతు భరోసాకు 18,000 కోట్లు కేటాయించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇక ఏడాదికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అందుతాయని చెప్పారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా rythubarosa అందిస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయక రంగానికి ప్రభుత్వం బడ్జెట్గా రూపాయలు 24,439 కోట్లు కేటాయించడం గమనార్హం. ఇప్పటికే 3 ఎకరాల లోపు వారికి rythubarosa నగదు జమ చేసిన సంగతి తెలిసిందే. మనకి రైతు భరోసాకి 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరిగింది మొన్న బడ్జెట్ సమావేశంలో. ఇక ఈ rythubarosa విషయంలో 18,000 కోట్ల రూపాయలు అయితే ఇంకా కొత్తగానైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తంగా 24,000 కోట్ల రూపాయలు అయితే ఈ rythubarosa కింద డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసినట్టుగా నివేదికనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తం 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి ఏదైతే 70 లక్షల ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేశారు. మొత్తంగా 1,20,00,000 మంది 1,20,00,000 ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు అయితే పంపిణీ చేయాలి. మనకి ఇప్పటి వరకు ఎంత డబ్బులు అనేది పంపిణీ చేసినట్టు చూసుకున్నట్లయితే 4,469 వేల కోట్ల రూపాయలు అయితే ఇప్పటి వరకు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేశారు.
మనకి మొత్తం చూసుకున్నట్లయితే 9,000 కోట్ల రూపాయలు అయితే ఈ rythubarosa కింద rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయాలి. ఇక కేవలం ఇప్పటి వరకు మనకి 4,439 కోట్ల రూపాయల మధ్యలోనైతే చిల్లర కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసినట్టుగా మీరు చూసుకున్నట్లయితే మనకి కరీంనగర్, హైదరాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, కరీంనగర్, నల్గొండ, సంగారెడ్డి, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, గద్వాల్, జోగులాంబ, గద్వాల్, అదేవిధంగా మనకి సిద్దిపేట, కామారెడ్డి, ములుగు, మనకి అదేవిధంగా ఆదిలాబాద్, నిర్మల్ వంటి జిల్లాలలో రేపు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosaకు సంబంధించిన పూర్తి సుష్ట సమాచారం అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేయని వారు ఇప్పటివరకు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.